ఓ కొడుక, ఈ కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ ఏ ముహూర్తాన కొబ్బరికాయ కొట్టిండో, ఏ పంతుల్ని తీసుకొచ్చి ముహూర్తం చేసిండో కానీ ఇది ఈ ప్రాజెక్టు యొక్క సమస్య అటు ఒడతలేదు ఇటు తడస్తలేదు అన్నట్టు అయిపోతుంది. అటు అయితలేదు నా ఇటు అయితలేదు, ఎటు కాకుండా మధ్యలోనే నానిపోతున్నటువంటి కథ. పాపం కేసీఆర్ ఏ ముహూర్తాన కొబ్బరికాయ కొట్టిండో కాళేశ్వరం ప్రాజెక్టుకు, ఏ ఏ సమయాన శంకుస్థాపన చేసిండో కానీ బీజేపీ వాళ్ళకు ఇదే పట్టుకొని ఏడ్చిర్రు, కాంగ్రెస్ వాళ్ళు ఇది పట్టుకొని ఏడ్చిర్రు. కేసీఆర్ మీద బురద చల్లడానికి కాళేశ్వరం కుంభకోణము, కాళేశ్వరం పర్రెలు ముంగట పెట్టుకొని అద్దం చూపెట్టుకుంటా మొత్తం మీద ఎన్నికల్లో ప్రచారం జరిగింది. ఎన్నికల ప్రచారంలో మొత్తం మీద కాళేశ్వరం మీదనే జరిగింది ప్రచారం అంతా, ప్రాజెక్టు మీదనే. ఈ అసెంబ్లీ ఎన్నికలు మొత్తం ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే పోయినది, దీని మీదనే పోయింది. కాళేశ్వరం రిపేర్ల బాధ్యత కాంట్రాక్టు సంస్థలదే. ఇక కేసు మన రేవంత్ రెడ్డి సార్ చెప్తాడు, కాళేశ్వరం రిపేర్లు ఎవరిదే, రిపేర్ ఎవరు చేయాలని అంటే కాంట్రాక్ట్ తీసుకున్నారు కదా ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మాత్రమే రిపేర్ చేయాలన్నట. ఇక ప్రభుత్వం దాంట్లో జోక్యం చేసుకునే చేసుకోదు, మీకు రూపాయి అనా పైసా కూడా ఇయ్యమని చెప్తుండు రేవంత్ రెడ్డి. అనా పైసా కూడా ఇయ్యం, మీరే రిపేర్ చేయాలి, మీకు కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి మీరే రిపేర్ చేయాలి, దానికి ఎన్ని డబ్బులైనా మీరే పెట్టుకోవాలంటారు. వాళ్ళు ఏమంటారు అంటే మాకు ఇచ్చిన డబ్బుల కాడికి మేము కట్టేసినాం, పూర్తి అయిపోయినట్టు కూడా సర్టిఫికేట్లు కూడా ఇచ్చేసినాం, ఇక మేము చేయాల్సినటువంటి పని లేదు, ఆ రిపేర్లు వచ్చినాయంటే మాతోని కాదు, మీరు డబ్బులు ఇస్తే మేము రిపేర్ చేస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఈ సతమత ఈ ఈ రెండు వీళ్ళు వీళ్ళిద్దరి మధ్యలో మరి ఎవరు నలిగిపోవాలి? ప్రజలే నలిగిపోవాలి ఇద్దరి మధ్యలో. కంపెనీ వాళ్ళు మంచిగానే ఉన్నారు, రేవంత్ రెడ్డి సార్ మంచిగానే ఉన్నాడు, కంపెనీ మంచిగానే ఉన్నది, డబ్బులు తీసుకొని రేవంత్ రెడ్డి పైసలు ఇయ్యి అని ఈయన అంటుండు. మరి మధ్యలో ప్రజలే కదా, రైతులే కదా నష్టపోయేది. మీరు మీరు మంచిగానే కొట్లాడుకుంటారు, నీ డబ్బులు పోవద్దు, ఆయన డబ్బులు పోవద్దు, రైతులు ఆగమైపోవాలి. ఇక తేల్చి చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి, ఇక వాళ్ళదేనట, మరి వాళ్ళదే అని తేల్చి చెప్పిండు రేవంత్ రెడ్డి. మరి మరి చర్యలు తీసుకొని ఖచ్చితంగా కడతారా? కట్టే అవకాశం ఉందా? రిపేర్ చేసే అవకాశం ఉందా? ప్రభుత్వం ప్రభుత్వం యొక్క సహాయం లేకుండా కంపెనీ వాళ్ళు రిపేర్ చేస్తారా మరి చేయరా? ఎన్డీఎస్ఏ బృందం చెప్పింది మొత్తానికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికతోని చర్చలు కొనసాగించి టోటల్గా సంస్థనే దీని మీకు ఖర్చు భరించుకోవాలి, కాంట్రాక్టు సంస్థనే దీన్ని రిపేర్ చేయాలని చెప్తుండు రేవంత్ సారు. వారంలోగా ప్రాజెక్టు విజిట్కు ముఖ్యమంత్రి, వారం రోజుల్లో పోతాడట ప్రాజెక్టు చూడడానికి. మరి మళ్ళీ ఒకసారి చూసి వస్తాడేమో, మరి ఒకడే పోతాడా, మంత్రులు ఎమ్మెల్యేలు అంతా కలిసిపోతారు. మరి ఇక బ్యారేజ్తో పాటు పంప్ హౌస్లో కూడా పరిశీలన చేస్తారట. అటు టెస్టులు ఇటు రిపేర్లు అన్నీ ఒకటేసారి అయిపోతాయట. ఎన్డీఎస్ఏ రిపోర్టు పైన మంత్రి ఉత్తమ్తో కలిసి సమీక్ష నిర్వహించిండట. ఇక మేడిగడ్డ సహా కాళేశ్వరం బ్యారేజీల రిపేర్లను కూడా కాంట్రాక్టు సంస్థతోనే చేయించాలని, ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గేది లేదని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. వానాకాలం ప్రారంభం అవడానికి మరికొన్ని రోజులే ఉండడంతో మరమ్మతులను స్పీడప్ చేయాలన్నారు. ఈ క్రమంలోనే వచ్చే వారం కాళేశ్వరం ప్రాజెక్టును కూడా క్షేత్రస్థాయిలో స్వయంగా పరిశీలించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలతో పాటు వాటిలోకి నీళ్లను ఎత్తిపోసేటువంటి కన్నెపల్లి, ఏది ఈ సుందిల్ల బ్యారేజీ, మేడిగడ్డ, అన్నారం, అయితే ఈ బ్యారే ఈ వీటి ఈ బ్యారేజీల్లోకి మొత్తానికి ఎత్తిపోసేటువంటి కన్నేపల్లి, సిరిపురం, కాసిపేట పంప్ హౌజ్లను కూడా పరిశీలించనున్నారట. ఈ పంప్ హౌజ్లు కూడా పరిశీలిస్తారట రేవంత్. క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులతో చర్చించాకే బ్యారేజీల పునరుద్ధరణ ఆ పనులపైన ముందుకెళ్లాలని కూడా రేవంత్ నిర్ణయించారట. శనివారం ఆయన ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో సెక్రటేరియట్లో మొత్తం మీద మేడిగడ్డ పైన రివ్యూ చేశారు. బ్యారేజీ పునరుద్ధరణ పైన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి మధ్యంతర నివేదిక పైన కూడా చర్చించారు. మొత్తానికి ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారట. ఆ రిపోర్ట్ మీద చర్చించి చర్చలు కొనసాగించారట నిన్న సెక్రటేరియట్లో. మొత్తం మీద కంపెనీ వాళ్ళే ఇది పూర్తి చేయాలి. ఈ సంస్థ ఈ ప్రాజెక్టు ఏదైతే ఏ సంస్థ ఏ కంపెనీ అయితే పట్టుకుందో ఆ కంపెనీలో పూర్తి చేయాలి, వాళ్ళదే బాధ్యత, అనా పైస కూడా మేము ఇయ్యం, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని రేవంత్ సార్ చెప్తాడు. మరి ఇదేదో నాలుగు నెలల కింద ఇట్లాంటి మాట చెప్తే వాళ్ళు చేద్దురా చేయకపోదురా ఏం జరుగును? ఎట్టకేలకు మళ్ళీ రిపేర్ చేయాల్సే వచ్చింది. మరి ఈ రిపేర్ చేసిన తర్వాత కూడా ఇగో ఇక్కడ రిపేర్ చేసినాక కూడా ఇది కరెక్ట్గా నిలబడుతుందా నిలబడదా అంటే డౌటేనట. ప్రాజెక్ట్ ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు కూడా, రిపేర్ చేసి కూడా లాభం లేదట. రిపేర్లు చేసినా ముప్పు ఉంటుందన్న కమిటీ, కొత్త కమిటీ ఉన్నది కదా, రిపేర్ చేసినాక కూడా ముప్పు ఉంటుందని చెప్తుంది కమిటీ. ఈ ఎన్డీఎస్ఏ రిపోర్టులోని అంశాలను సీఎం రేవంత్తో పాటు మంత్రులకు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇక బ్యారేజీలకు ప్రమాదం పొంచి ఉన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలోనే తేల్చిందన్నటువంటి విషయాన్ని రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇకపోతే ఆ రిపోర్ట్లు <clears throat> పేర్కొన్నారట, మొత్తానికి పేర్కొన్నారని కూడా చెప్పారు. రిపేర్లు పునరుద్ధరణ చర్యలు చేపట్టిన ప్రాజెక్టుకు ముప్పు ఉంటుందని కూడా కమిటీ రిపోర్ట్లో తెలిపిందని కూడా ఆయన అన్నారు. మొత్తానికి రిపేర్లు చేసినా కానీ ఆ ప్రాజెక్టు ఇంకా ముప్పు తప్పిపోదట, ముప్పు ఉండే ఉంటుందట.